దేవుణ్ణి చూడీ ఎల్లా దేవుణ్ణి స్థుతి దేవుని మహాకృపలో ఒక వాక్య భాగాన్ని చదువుకుని చేద్దాం ఏషియా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము వచనం చదువుకుంటున్నాం తొమ్మిది వచనాలు ఎస్యా గ్రంథం నలభై ఒకటి తొమ్మిది పదివచ్చనములు భూదిగంథముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి వాడా నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను నీకు తోడై ఉన్నాను భయపడకుము నేను నీ దేవుడునై ఉన్నాను దిగులు పడకము నేను నిన్ను బలపరుతును నీకు సహాయము చేయువాడను నేనే నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును ప్రభునందు ప్రిల్లరా ఈ మధ్యాహ్నపు వేళ దేవుని యొక్క ఆశీర్వచనం ఏమనగా ట్రస్ట్ ఇన్ గాడ్ ప్రభునందు విశ్వాసం ఉంచటం ట్రూత్ సత్యమును అనుసరించటం ట్రావెల్ ప్రయాణం చేయటం ట్రస్ట్ ట్రూత్ అండ్ ట్రావెల్ ఈ మూడు పాటించినప్పుడు ట్రయంఫెల్ ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటాము ప్రతి క్షణము ప్రతి ఒక్క స్థలంలోనూ సందర్భం పడికిని కూడా దేవుని ఎందు ఉంచుతూ సత్యమును అనుసరిస్తూ ప్రయాణము చేస్తున్నప్పుడు యాత్రను దేవుడు దిగ్విజయం చేస్తాడు ఆయన వెన్నంటి నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్నాడు ఆయన యొక్క ఆపన్న హస్తము ఎల్లవేళలా మీకు తోడుండి అడుగు పెట్టు ప్రతి స్థలములో ఆనందోత్సాహాలతో ఆశీర్వచనాలతో అనేక జనావళి మధ్య అలంకరించబడుతూ మునుముందుకు మీ దీవెనలు అనేక మందికి ఏ విధంగా మీరు చేసిన మేలులు ముందుకు సాగినవో అదే జ్ఞాపకాలతో నానాటికి నానాటికీ బలాభివృద్ధి పొందుతూ ఆశీర్వాదమును అనుభవించుదురుగాక ఆమెన్ దేవుని ఎందు ప్రియమైన వారులారా మరి ముఖ్యముగా శ్రీ వైఎస్ కుటుంబ సభ్యులుగా తల్లి విజయమ్మ గారికి మన ప్రియతమ నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి పక్షాన విజయముతో కూడిన శుభములు తెలియజేస్తున్నాను కీర్తి శేషులు మన దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకునవలసిన అవసరత ఎంతైనా ఉన్నది ఆయన యొక్క అడుగుజాడలలో ఆయన యొక్క పంథాలో పథకాలను రూపొందించి ఒక నూతన పంథాలో నాయకత్వానికి ఒక రూపకల్పన చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు గత కాలాన్ని అనుభవించిన అనుభవాన్ని బట్టి గత కాలంలో ప్రజల యొక్క తీరును ప్రజల యొక్క ఘోషను ఆలకించి నేను ఉన్నాను నేను విన్నాను అన్న మాటలో మడిమ తిప్పకుండా ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఎన్ని మాటలు ఎన్ని విధాలుగా ప్రజా నాయకులుగా మాట్లాడినా కూడా వాటన్నిటిని భరించి ఒక నూతనమైన పంధాలో పరిపాలనకు సూచన ప్రాయంగా నిలిచారు ఆయన చేసినటువంటి పనులను బట్టి మరొకసారి జ్ఞాపకం చేయబడుతూ పూర్వమున అనగా దేవుని మాక్యమని చెప్తుందంటే యహోవా చేసిన కార్యములు పూర్వము జరిగిన ఆ నీ ఆశ్చర్య కార్యమును నేను మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకొని చున్నాను అని తన యొక్క మాటలో తెలియజేస్తాడు సో ఆ విధంగానే ఆయన చేసినటువంటి పూర్వపు కార్యాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని తిరిగి ఆ కార్యములలో కొరత కలిగినటువంటి వాటిని సంపూర్ణము చేయుటకే ఆయన నాయకత్వాన్ని అభిషేకించి మరొకసారి బలపరుస్తూ ఉన్నాడు అందుకే ఆయన ఏమంటున్నాడంటే నేను ఒక శూరుని సహాయము చేయవలసన్నాను ప్రజలలో నుండి నేను ఏర్పరచుకునేటటువంటి ఒకని నేను హెచ్చించుతూ ఉన్నాను అంటాడు ప్రజలలో నుండి ఆయనను ఎంచుకున్నాడు హెచ్చించబోతూ ఉన్నాడు ఆయన చేసినటువంటి అన్నిటికీ కూడా ఆయనే అనగా తన యొక్క నీడన తన యొక్క కార్యమును చేయనటువంటి వాడుగా ఈ చేయించినటువంటి యాత్ర ఆయన జీవన యాత్ర కాదు కానీ జీవన విధానమునకైనా చేస్తున్నటువంటి యాత్ర అది ప్రజల యొక్క జీవన యాత్ర ఏ విధంగా ఉంటుందో వారి జీవనాన్ని అవగాహన చేసుకొని వారి జీవనములో జీవం ఏ విధంగా చేయాలి జీవాన్ని పోయాలి అని ఒక ఆశ చేత ఆయన ఈ యాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు సో ఆ యాత్ర చేయనటువంటిది అనగా తన యొక్క అనుదిన దైనందిన జీవితంలో ప్రజలకై ప్రజ కొరకై ప్రజలతో మమేకమై ఆయన వారి బాధల కష్టాలు నష్టాలు బాధలన్నీ కూడా గ్రహించిన వాడై వాటి నుండి వారిని విడిపించటకు చేయించినటువంటి ఈ యాత్ర జీవన యాత్ర అదే ప్రజా యాత్రగా ప్రజల కొరకైన యాత్రగా చేయించినటువంటి యాత్ర ఇది దేవుడు తాను తోడుగా ఉండి తాను వెళ్ళు ప్రతి స్థలంలో కూడా సరాలతను అనుగ్రహించి విజయాన్ని ఘనతను లేదా ఘనమైనటువంటి విజయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అనుగ్రహించాలని మనందరి యొక్క అఘిలాష ఆశ ప్రజల యొక్క కోరికను నెరవేర్చాలని దేవుని పరిశుద్ధ నామంలో జ్ఞాపకం చేస్తూ ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాం దేవుడు తన మాటలు దీవించును గాక అమేన్ కళ్ళు మూసుకుని కొద్దిసేపు ఘనమనేని వాళ్ళి అర్పిద్దాం ప్రారంభము ఇక్కడ నుండి అడుగు బయట పెడుతున్న వదులుకొని అడుగడుగున దేవుని ఆశీస్సులు కురుమరించబడినట్లు ఆయన అనుగ్రహం చొప్పున